Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. నేను మా పూజా గది అంతా మీకు ఒక్కసారి చూపిస్తున్నాను అనమాట. మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళు, అక్క మీ వెండి విగ్రహాలు చాలా బాగున్నాయి, అవన్నీ ఒక్కసారి మాకు చూపించరా అని అడిగిందనమాట. అందుకని చెప్పేసి నేను ఈ వీడియోలో అవన్నీ చూపించబోతున్నా. అసలు ఆ పూజ గదిలో ఏమేమి ఉంటాయి అనేది ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. ముందుగా అయితే అన్ని దేవుడి పటాలన్నీ తీసేసుకున్నాను అనమాట. అంటే శుభ్రంగా చేసి బొట్లు పెట్టుకుందామని చెప్పేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నాను. అవే దేవుడి పటాలన్నీ క్లీన్ అదే తుడిసేసుకుని ఆ వెండి విగ్రహాలు తోముకోవాలంటే టైం పట్టిద్ది కదా, అవన్నీ ఇప్పుడు మీకు చూపించబోతున్నా. అవన్నీ ఒక్కోటి ఒక్కోటిగా మీకు చూపించి మా పూజా గదిలో అసలు ఏమేమి ఉంటాయి, ఏమేమి పటాలు ఉంటాయి, ఏమేమి విగ్రహాలు ఉంటాయి అవన్నీ నేను చూపించబోతున్నానండి. ఇది బాగా చిన్నదైపోయింది కదండి. ఇక దీపారాధన కూడా అక్కడ చేయడం అనేది కుదర వీలు కావట్లేదు అనమాట, చిన్నదైపోయేదానికి. అందుకని చెప్పేసి దాన్ని కాస్త సర్దుకొని ప్లేస్ వచ్చేటట్టు చేద్దామని చెప్పేసి తీసి సర్దుతున్నాను అనమాట. ఎందుకంటే దీపారాధన మళ్ళీ ఇక్కడ ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర చేసి అక్కడ పెట్టాల్సి వస్తుంది కదా, అక్కడ అక్కడే డైరెక్ట్గా వెలిగించడానికి చేత కావట్లేదు అనమాట. అందుకని చెప్పేసి మొత్తం సర్ది ప్లేస్ వచ్చేటట్టు కొన్ని తీసేసి పెడదామని చెప్పేసి నీట్గా అయితే తీసేస్తున్నాను అనమాట అన్నీ. ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాలిగా, దాని లోపల దుమ్ము అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ తుడుచుకుంటున్నా.
అవన్నీ నేను పేపర్ వేయకోకుండా ముగ్గు స్టిక్కర్లు అయితే అతికించుకున్నాను అనమాట. మనకి ముగ్గుతో వచ్చి ఇట్లా స్టిక్కర్ లాగా వస్తాయి అన్నమాట. దీన్ని జస్ట్ మనం అట్లా తుడుచుకుంటే చాలు, ఇంకా నీట్గా అయిపోతాయి అనమాట. ఇంకా పేపర్లు వేసిన కాడ నుంచి పద్దాక అదంతా ఇదైపోయి మరకలు అవన్నీ అయిపోయి ఇదవుతున్నాయి అని చెప్పేసి నేనైతే ఇట్లా ముగ్గు స్టిక్కర్లు అతికించడం జరిగింది. చూడ్డానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఇట్లా ముగ్గుతో స్టిక్కర్లు అయితే అతికిచ్చానండి. ఇదేం లేదండి, ఏదైనా మరకపడ్డా కూడా జస్ట్ మనం తడి దాంతో తుడిస్తే అయిపోతుంది అనమాట. నేను అందుకని ఇంకా టిష్యూ తీసుకుని తుడిశాను. వెంటనే క్లీన్ అయిపోయి నీట్గా అయితే వచ్చేసింది. పద్దాక పేపర్ మార్చే పని లేకోకుండా ఇలా అతికిచ్చేసుకున్నాను. ఇవి మీషోలో ఉంటాయండి. మీషోలోనే ఆర్డర్ పెట్టి నేను అతికిచ్చే, ఇలా అతికిచ్చి కూడా వన్ ఇయర్ పైనే అవుతుందన్నమాట. పోయిన శ్రావణ మాసంలో ఇవి తెప్పించుకుని అతికించుకున్నాను అన్నట్టు. మళ్ళీ విగ్రహాలు అవి పెట్టుకోవడానికి కూడా చిన్న చిన్న పీటల్లాగా బుక్ చేసుకున్నాను అనమాట. అవి కూడా వచ్చినాయి. ఇంకా వాటి మీద పెడితే మనకు చాలా స్పేస్ కలిసి వచ్చిద్దిలే అన్నట్టు నేను అవి తెప్పించుకున్నాను అనమాట. ఇప్పుడు మనం సా వెండి సామాన్లు క్లీన్ చేసుకుందాం. అదేనండి, రూప అది లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్తోనే నేను వెండి సామాన్లు క్లీన్ చేసుకుంటాను అనమాట. అంటే నెలకొక్కసారే చేస్తాను. మళ్ళీ పద్దాక చేసినా వాటి ఇది కరిగిపోయిద్దేమో అని చెప్పి ఆ లిక్విడ్ వేసి చేస్తాను అనమాట. అప్పుడు తెల్లగా వచ్చేస్తాయి అవి. ఇంకా మిగతా టైంలో మనం ఎప్పుడైనా కోల్గేట్ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసి నలిపిన అవి కూడా బాగా కలర్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ అయిపోయిందని చెప్పేసి ఇది ఉన్న పేస్ట్ కాదు పౌడరు, ఇంకా ఇది లిక్విడ్ ఉందని చెప్పేసి తోముతున్నాను.
కలర్ మాత్రం బాగానే వస్తే, అలాగే తొందరగా కూడా పాడవుతుంది. అంటే గాలి ఆడకూడదు కదా మనకి, దేవుడి మందిరంలో ఉంటుంది కదా, అందుకని కలర్ కూడా వెంటనే చేంజ్ అవుతుంది అండి. మళ్ళీ అది కాక విగ్రహాలు మనకి గుప్పిడి మూస్తే ఆ గుప్పిడంతే ఉండాలి, మనకు బయట కనపడకూడదు అని కూడా చెప్తారు కదా మన పెద్దలు. అందుకని అన్నీ చిన్న చిన్నవి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను మొన్న చేసుకున్నాను కదా ఇటుక రాయితో పొడి, దాంతోనే ఇత్తడిది తోముకుంటున్నాను అనమాట. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుందండి ఇత్తడి వాటికి వాటికి. ఈ రా ఈ ఇటుక రాయి పొడి మాత్రం మీకు ఎలా తయారు చేయాలో నా ఛానల్లో ఉంది, చూసుకోండి కావాలంటే ఫుల్ వీడియో. చూడండి ఇవి కూడా ఎంత కలర్ చేంజ్ అయిందో. ఇప్పుడు నేను ఒక్కొక్క విగ్రహం అయితే మీకు చూపించబోతున్నాను. వెంకటేశ్వర స్వామి అండి. ఏదైనా సరే చిన్నగానే ఉంటుంది చూడండి, అన్ని విగ్రహాలు సరే భలే ముద్దు ముద్దుగా చిన్న చిన్నగా ఉంటాయి. తర్వాత లక్ష్మీదేవి, వినాయకుడు. ఇంకా వీటిని ఒకసారి అలా తుడుచుకోవాలండి, మళ్ళీ తడి ఉంటే మళ్ళీ అంతవరకు నల్లబడిపోయిద్ది అనమాట. ఇంకా మనం తుడుచుకుని పెట్టుకోవాలి. దత్తాత్రేయుడు. సబ్స్క్రైబర్ అడిగారు కదండి అన్నీ ఒక్కసారి చూపించమని, చూడండి ఒకసారి. ఆంజనేయుల స్వామి, రామ లక్ష్మణులు, సీతాదేవి, ఆంజనేయుల స్వామి అందరూ ఒకే దాంట్లో వస్తారనమాట. అలాగే పద్మావతి దేవి. ఇది మా బాబుకి ఆడుకుంటుంటే గ్రౌండ్లో ఇసుకలో దొరికిందంటండి గజలక్ష్మి. వెనకాలేమో శ్రీచక్రం అవి కూడా ఉన్నాయన్నమాట. లక్ష్మీదేవిదని కాయను తీసుకొచ్చాడు. ఇంకా మనం లక్ష్మీదేవిది దొరికి ఇంటికి తీసుకొచ్చినాక వద్దనకూడదేమో అని చెప్పేసి నేను దేవుడి మందిరంలో అయితే పెట్టడం జరిగింది. అలాగే లక్ష్మీదేవి పక్కన వినాయకుళ్ళు అనమాట. వినాయకుళ్ళు అనేది తొండం అనేది పైకెత్తున్న వినాయకుల్ని మనం తీసుకోవాలి, అవి పెట్టుకుంటేనే మంచిది.
ఆవు దూడ మేము ఇంట్లో గృహప్రవేశం అప్పుడు ఈ ఆవు దూడ కొనడం జరిగింది. అన్నపూర్ణాదేవి కూడా చూపించాను కదా, సాయిబాబా, అలాగే తాబేలు, వెండి తాబేలు అనమాట. దీన్ని నీళ్ళు పోసి నేను పెడతాను ఒక ప్లేట్లో. ఇది మా తులసి చెట్టు. దుర్గాదేవి మన నవరాత్రులు చేసేటప్పుడు తొమ్మిది రోజులు ఈ అమ్మవారికి నేను ఇక్కడ మన దేవుడి గదిలో చేసుకుంటాను అనమాట. ఏమన్నా పసుపుతో కానీ కుంకుమతో కానీ అభిషేకం చేసినప్పుడు అమ్మవారికి ప్లేట్లో పెట్టి అమ్మవారికి నేను పెడతా. ఇదేమో కుబేర కుంచం, దీని గురించి వేరే వీడియో తీసి పెడతా. దీంట్లో మనం ఏమేమి వేయాలి ఏంటి అనేది ఈ కుబేర కుంచంలో నేను తీసి పెడతా అనమాట. ఇదిగోండి ఇట్లా ఇవన్నీ నా వెండి విగ్రహాల కలెక్షన్ అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇది జిఆర్టీలో గిఫ్ట్గా ఇచ్చారండి. గోల్డ్ కొన్నప్పుడు జిఆర్టీలో గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇంకా ఇది ఇది కూడా దేవుడి మందిరంలో పెట్టి పూజించడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, లక్ష్మీదేవి వినాయకుడి విగ్రహాలు ఉన్నాయి కదా, ఇంకా దీన్ని తీసేద్దాంలే అని వేరే చోట పెడదామని చెప్పేసి ప్లేస్ లేదని చెప్పేసి తీస్తున్నానండి. ఒకటే వస్తువు కూడా రెండు రెండు ఉండకూడదంట. అంటే ఒకే దేవుడు రెండు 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 ఉండకూడదు దేవుడి గుట్లో, అందుకే తీసేస్తున్నాను. ఈమెమో అక్క మహాదేవి, శ్రీశైలం అడవిలో అడవిలో ఉంటుంది అడవిలో ఉంటుంది కదా అక్క మహాదేవి. వెంకటేశ్వర స్వామి అండి. ఆర్ఎస్ బ్రదర్స్లో ఇది కూడా గిఫ్టే వచ్చిందనమాట. ఆర్ఎస్ బ్రదర్స్లో మనం బట్టలు కొన్నప్పుడు ఇది ఇచ్చారు ఆర్ఎస్ బ్రదర్స్ వాళ్ళు. వెంకటేశ్వర స్వామి బాగుందిలే అని చెప్పేసి దీన్ని కూడా దేవుడి గుడిలో పెట్టడం అయితే జరిగిందనమాట. నేను ఒక్కోటి ఒక్కోటి చూపిస్తా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సత్యనారాయణ స్వామి, సత్యనారాయణ వ్రతం నోసుకునేటప్పుడు పటం లేదని చెప్పి తెచ్చుకోవడం జరిగింది. అలాగే సత్యమ్మ తల్లి అండి, మన అచ్చంపేట మం మండలంలో మాదిపాడు గ్రామంలో లోపల ఉంటుంది. చాలా అమ్మవారు చాలా ఫేమస్, అట్లాగే పవర్ఫుల్ కూడా సత్యమ్మ తల్లి. ఇంకా ఈ అమ్మవారేమో నీలంపాటి లక్ష్మి అమ్మవారు, నిదానంపాటి అడిగొప్పల్లో తెలిసే ఉంటుంది చాలామందికి, ఫేమస్ కదా ఈ అమ్మవారి ఫోటో.
ఇవేం కంఠంరాజు కొండూరులో మహంకాళి అమ్మవారు అనమాట. ఇట్లా వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఫోటోలు ఇస్తే ఇక దేవుడి ఫోటో అనగానే ఎక్కడ పడితే అక్కడ పడేయాలంటే నాకు మనసు ఒప్పదండి. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఇదేమో మా ఊరు గ్రామ దేవత అనమాట, ఆడమ్మ తల్లి. సాయిబాబా. నేను గురు పౌర్ణమి రోజు చూపించాను కదా, సాయిబాబా దేవుడు అనమాట. శివలింగం నేను అభిషేకం చేస్తాను కదండి ప్రతి సోమవారం నీళ్ళతోనే శివలింగం. అట్లాగే శివలింగం ముందు నందీశ్వరుడు. అన్నీ చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. అంటే మనకి చెప్తారు కదా, అందుకని ఇంకోసారి చెప్తున్నా, గుప్పుడు మూస్తే మనం బయటకు అనేది విగ్రహం కనపడకూడదంట. అలాంటివి మనం పెట్టుకోవచ్చు అనమాట. అందుకనే నేను అన్ని చిన్న చిన్నవి అయితే తీసుకున్నా. ఇక ఇప్పుడు అన్నిటికీ గంధం బొట్లతో పూజించుకుంటున్నాను అనమాట పటాలన్నీ. ఈ అక్క మహాదేవికి ఒక చరిత్రే ఉందండి శ్రీశైలం అడవుల్లో. అక్క మహాదేవి అని మీకు చాలామందికి తెలిసే ఉంటుంది కదా. సోమవారం శివుడి కోసం తపస్సు చేసి ఇట్లా రాజు అనేవాడు ఎమ్మటపడుతుంటే స్వామివారు తనకి ఒళ్ళంతా ఎంటికలు ఇచ్చేసారనమాట, నగ్నంగా ఉందని. అమ్మవారికి ఒక చరిత్రే ఉందిలేండి. అప్పుడు ఆమె అక్కడ శ్రీశైలం అడవుల్లో గృహలో శిలైపోయిందనమాట. ఆమె ఫేమస్ శ్రీశైలం అడవుల్లో ఉంటుంది అక్క మహాదేవి. మనం చాలామంది వెళ్ళే ఉంటారు, తెలిసే ఉంటుంది. ఆమె ఫోటోనేనండి ఆమె. చిలవేరు మంగమ్మ అని కూడా ఆమెకి పేరు ఉందనుకుంటా. అంటే ఒళ్ళంతా శిరోజారుతూ ఉంటుంది కదా, అందుకని చిలవేరు మంగమ్మ అని కూడా ఆమెకి పేరైతే ఉంది. అలాగే విగ్రహాలకు కూడా అన్నిటికీ గంధం రాసి బొట్లు అయితే పెట్టుకుంటున్నా. నేను మీషో నుంచి చిన్న చిన్న పీటలు ఆర్డర్ చేశాను అన్నా కదా, అవేనండి. ఇప్పుడు పూజ గదిలో పెట్టుకుంటున్నా, చూపిస్తున్నా చూడండి.
పీటలన్నీ వరుసనే పెడుతున్నా. ఎక్కువ స్పేస్ రావాలని చెప్పేసి ఇక్కడే దీపారాధన చేసుకున్న, ప్రసాదం చేసుకున్న అన్నీ ఇక్కడే పెట్టుకోవాలి అని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసి పే ఇట్లా చిన్న చిన్న పీటలు అయితే కొనుక్కోవడం జరిగింది. ఇంకా ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క విగ్రహం పెట్టి చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, అమ్మవారికి కూడా ముత్యాలతో దండేశాను దుర్గాదేవికి. ఇదిగోండి, ఫైనల్గా ఇది ఇట్లా క్లీన్ చేసుకుని పూజా గదిని అయితే ఇట్లా రెడీ చేసుకున్నానండి. మీ అందరికి కనుక అందరి దేవతలు వచ్చి ఒకేసారి కొలువైనట్టు అనిపించింది ఆ పీటల మీద అలా పెట్టేదానికి. చూడంగానే నాకు ఎంతో ఆనందం వేసింది, ఎంత బాగుందో కదా అని. మీ అందరికి కనుక నచ్చితే ఒకసారి లైక్ చేయండి, నచ్చితే బాగుంది అని కామెంట్ చెప్ పెట్టండి. ఫైనల్గా ఇట్లా అయితే పూజ గది రెడీ అయిపోయింది. ఇప్పుడు అటు ఇటు కూడా మొత్తం ఖాళీ వచ్చింది కదండి. ఇంకా దీపారాధన కూడా నేను ఇక్కడే చేసుకోవచ్చు అనమాట. ఇంకేమైనా ప్రసాదాలు ఉన్నా ఏమున్నా ఇక్కడే పెట్టుకుని పూజ, మధ్యలో శివుడికి పూజ చేయాలన్నా అమ్మవారికి చేయాలన్నా ఇంకా నేను ఇక్కడే చేసుకోవచ్చు కదా. అందుకని అనేసి ఇట్లా ఫైనల్గా ఇట్లా అయితే రెడీ చేసుకున్నాను. బాయ్.